మాతవర్ లిమిట్స్లో మఘల్ రాజపురంలో ఒక ఎలక్ట్రికల్ బైక్ పోయింది దాని కాస్ట్ లక్షా పాతిక వేల రూపాయలు అది కేసు కట్టడం జరిగింది దాన్ని సిపి గారు మరియు డీసీపీ మేడం సరిత మేడం ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఒక టీం ఫామ్ చేశారు దానికోసం ముద్దలు ట్రేస్ చేయడం కోసం ఒక క్రైమ్ టీమ్ ఫామ్ చేసి తిరుగుతుండగా నిన్న మార్నింగ్ పది గంటల టైంలో బాషా యాషిఫ్ మన దుర్గా ప్రసాద్ దొంగతనం చేసిన బైకులు వేసుకుని వెళ్తుండగా పట్టుకొని వాళ్ళు ఇంట్రాక్షన్ చేస్తే సుమారు ఇరవై రెండు బైకుల్ని దొంగతనం చేసినట్టు తెలిసింది రాజమండ్రి ఏలూరు తాడేపల్లిగూడెం విజయవాడ వంటంలో సుమారు ఇరవై రెండు బైకులు దొంగతనం చేశారు వీళ్ళందరూ ఈ అతను బైక్ ఎలక్ట్రి ఎలక్ట్రికల్ బైక్స్ మెకానిక్ అతనికి ఈ బైక్ని ఏ విధంగా తీయడం ఏ విధంగా వైర్లు కలపడం తెలుసు కాబట్టి ప్రత్యేకంగా నైట్ నైట్ ఆటోలో తిరుగుతూ ఎక్కడైతే ఎలక్ట్రికల్ బైక్ పార్క్ చేశారో ఆ బైక్ ఐడెంటిఫై చేసి అర్ధరాత్రి టైంలో వైర్లు కలిపి ఆ బైక్ని తీసుకుని వెళ్ళిపోయి భీమవరంలో ఒక షడ్లో పెట్టి దాన్ని రిపార్ట్లు పాటలుగా అమ్ము అమ్ముతుంటాడు ఎవరికైనా మళ్ళీ కొత్తగా కీ ఆర్డర్ ఇచ్చి ఆ బైక్ ఆ బైక్ అమర్చి అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాడు దాని మీద ఆ ఇరవై రెండు బైకులని నేను దీనివారం నుంచి తీసుకుని వచ్చి వాళ్ళ ముగ్గురిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం ఇరవై రెండు బైకులు ఎలక్ట్రికల్ బైక్లే రాజమండ్రిలో మూడు ఏలూరులో మూడు తాడేపల్లిగూడెం విజయవాడలో నాలుగు బైకులు కైకలూరు మొత్తం ట్వంటీ టూ ట్వంటీ టూ బైక్స్ కూడా ఎలక్ట్రికల్ బైక్సే ప్రత్యేకంగా సిటీ గారు దీనికోసం ప్రత్యేకంగా టీంని ఏర్పాటు చేశారు సిటీ మొత్తం సిసి కెమెరాలు పర్యవేక్షణలో ఉన్నాయి వీళ్ళు రావడం దొంగతనం చేయడం అన్ని సీసీ కెమెరాలు రికార్డ్ అవే ఆ సీసీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేసాము దీన్ని ప్రత్యేకంగా ఏసీపీ గారు కూడా ప్రత్యేకంగా శ్రద్ధ వహించి మా టీమ్ మా క్రైమ్ టీం బాగా కృషి చేశారు ఇరవై రెండు మంది బైకులు పడుతున్నారు ప్రతిక్షణం ఏసీపీ గారు దీన్ని మోనిటరింగ్ చేస్తూ ఇరవై రెండు బైకులు రికవరీ చేశారు